Ready.
కామసాని దేవరాజులు రెడ్డి @ Ex Army, Buchireddy Kandriga గ్రామం, వెదురుకుప్పం మండలం, ఆలమడుగు పంచాయతీ. ఈరోజు మా గ్రామంలో హిందుత్వం గురించి, హైందవ శంఖారావం గురించి రాబోయే మీటింగ్ జనవరి 5న విజయవాడకు వెళ్ళడానికి దానికి సంబంధించిన క్లుప్తంగా చిత్తూరు నుంచి మన పెద్దలు విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు, కోశాధికారి మరియు కన్వీనరు అందరూ కలిసి ఈరోజు మా గ్రామానికి విచ్చేయడం జరిగింది. హిందుత్వం గురించి, హైందవ శంఖారావం గురించి, రాబోయే మీటింగ్ ఎలా ఉండాలి, మన హిందువుల గురించి ఏం తెలుసుకోవాలి, ఎలా ఎదగాలి అనే విషయం మీద క్లుప్తంగా వివరించి గ్రామంలో చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇక్కడ విచ్చేసి ఆ యొక్క విషయాలను తిలకించి, ఆలకించి ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది మా గ్రామంలో ఉండే వాళ్ళందరికీ. ఇదే విధంగా ప్రతి 2 నెలలకు, 3 నెలలకు ఒకసారి వచ్చి కూడా మా గ్రామంలో ఈ యొక్క హిందుత్వం గురించి సంబంధించిన విషయాలు చర్చించి ప్రతి ఒక్కరిని మేల్కొని మన ఐక్యతని చాటుకుందామని విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు.
జై శ్రీరామ్. జై.